అందరికీ నమస్కారం. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి? మరి వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. జాతకంలో ఏ గ్రహం అనుకూలంగా లేదో ఆయా గ్రహాలకు ఆయా రోజుల్లో ప్రదక్షిణ చేయడం ఉత్తమం. ప్రతికూలత అధికంగా ఉన్నప్పుడు దానాదులు చేయాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. 1. మామూలుగా అయితే ప్రతిరోజూ నవగ్రహాలకు ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేయాలి. 2. నవగ్రహాలకు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. 3. ఇతరులు ముట్టించిన దీపంతో మన దీపాన్ని వెలిగించరాదు. 4. శని గ్రహానికి శనివారం మాత్రమే 9 ప్రదక్షిణలు చేయాలి. 5. మామూలు రోజుల్లో నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయకూడదు. 6. శని గ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కరించకూడదు. 7. గ్రహాలపై మామూలు సమయాల్లో పసుపు కుంకుమలు, నవధాన్యాలు వేయకూడదు. 8. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు విగ్రహాలను తాకకూడదు. 9. నవగ్రహ ప్రదక్షిణ అనంతరం కాళ్లు కడగడం చేయరాదు. 10. ఒక్క శని గ్రహానికి అభిషేకం తర్వాత మాత్రం స్నానము చేయాలి. 11. నవగ్రహాలలో పాటుగా మిగతా దేవతలకు కలిపి ఒకేసారి ప్రదక్షిణ చేయకూడదు. 12. ఇతరులతో మాట్లాడుతూ, ఇతరులను చూస్తూ గ్రహ ప్రదక్షిణ చేయరాదు. 13. నవగ్రహ ప్రదక్షిణ సమయంలో నవగ్రహ స్తోత్రం చదవడం ఉత్తమం. 14. నవగ్రహాలకు ఇచ్చే దానంలో పూర్ణ ధాన్యాన్ని మాత్రమే దానంగా ఇవ్వాలి. ఖండించిన ధాన్యం, పప్పులు, పిండి ఇవ్వరాదు. 15. బ్రాహ్మణ సహాయం లేకుండా గ్రహ పూజలు చేయరాదు. 16. గ్రహానుకూలం కోసం చేసే దానము కూడా తప్పకుండా సద్బ్రాహ్మణులకు మాత్రమే చేయాలి. అన్యులకు గ్రహదానం చేయకూడదు.